మావోయిజాన్ని అంతమొందించడానికి కేంద్ర ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయం సరైనదా కాదా అనే అంశంపై మనతో మాట్లాడడానికి ప్రజా సంఘాల స్టేట్ కన్వీనర్ మనతో ఉన్నారు. సంతోష్, చెప్పండి. అంటే ఇప్పుడు చూస్తున్నాం కర్రెగుట్టలో దాడులు కావచ్చు, ఇవన్నీ చూస్తుంటే ఎలా అనిపిస్తుంది, ఏం చెప్తారు మీరు?
కర్రెగుట్టలో దాడి అని అంటే స్పష్టంగా అది ఏకపక్ష దాడులు. కేంద్ర ప్రభుత్వం రెండు నెలల కింద మావోయిస్ట్ పార్టీ స్పష్టత చేసింది. వాళ్ళు సీజ్ ఫైర్ని కొనసాగిస్తూ శాంతి చర్చలు జరపాలనేసేసి పౌర సమాజం నుంచి వచ్చిన మేధావుల నుంచి ఒత్తిడి నుంచి వాళ్ళు ఆ మాటను కట్టుబడి ఐదు సార్లు ప్రకటన చేశారు. ఇప్పటికీ వాళ్ళు ఆ సీజ్ ఫైర్ని కొనసాగిస్తూనే ఉన్నారు. సీజ్ ఫైర్ కొన వాళ్ళ దాంట్లో ఉన్నటువంటి మావోయిస్ట్ పార్టీ కేంద్ర కమిటీ కార్యదర్శి కామ్రేడ్ నంబాల కేశవరావు అమరత్వం పొందినా కానీ ఇంకా సీజ్ ఫైరే ఉంది. వాళ్ళు ఎటువైపు కూడా వాళ్ళ ప్రకటన నుంచి వాళ్ళ మాట నుంచి ఆ మాటను మాత్రం వాళ్ళు తప్ప తప్పకుండా ఇప్పటికే ఆ మాట మీద కట్టుబడి వాళ్ళ విధానాన్ని ఏందనేది స్పష్టత ఈ పౌర సమాజానికి ఇచ్చిర్రు. మేము శాంతి చర్చలకు కట్టుబడి ఉన్నాం, ఏ డిమాండ్లు లేకుండా ఆరు నెలలు సీజ్ ఫైర్ని కొనసాగించండి, ప్రభుత్వం తక్షణమే శాంతి చర్చలు జరపాలి. ఏదైతే పౌర సమాజం నుంచి మేధావులు హరగోపాల్ కానీ, భగత్ సింగ్ మేనల్లుడు జగ్మోహన్ సింగ్ కానీ, ఇతర మేధావులు వాళ్ళు ఒక శాంతి చర్చల కమిటీగా ప్రతినిధులుగా వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కాంగ్రెస్ పార్టీతోటి కానీ, సిపిఎం పార్టీ, సిపిఐ, ఈ దేశంలో ఉన్న ప్రాంతీయ పార్టీలు, నేషనల్ పార్టీలు కూడా మావోయిస్ట్ పార్టీతోటి శాంతి చర్చలు జరపాలన్నారు. ఎందుకు బీజేపీ గవర్నమెంట్ ఇంకా మొండి వైఖరి కొనసాగిస్తుంది? ప్రాణాలు పోతున్నా కానీ పౌర సమాజం మీద, రాజ్యాంగం మీద ప్రమాణం చేసి అధికారంలోకి వచ్చినటువంటి ఎన్డీఏ ప్రభుత్వం ఇప్పటికీ పౌరుల ప్రాణాలు, ఆదివాసుల ప్రాణాలు ఎక్కువ పోతున్నాయి కదా. ఆదివాసుల ప్రాణాలు లెక్క లేకుండా పోతున్నాయి, వాళ్ళని లెక్క పెట్టలేకపోతున్నారు. గూడాల నుంచి తీసుకుపోయేసేసి పోలీస్ క్యాంపులల్లో పెట్టుకుంటారు, ఇష్టం వచ్చినట్టు చిత్రహింసలు పెడుతూ చంపేస్తున్నారు. వాళ్ళ ఈ ప్రాణాలు కాదా? మీరు ఏ రాజ్యాంగం మీద ప్రమాణం చేసిర్రు? ఆ రాజ్యాంగాన్ని అమలు చేసే హక్కు పాలకులకు లేదా? ఆ అమలు చేసే విధానంలో ప్రజా సంఘాలుగా మేము డిమాండ్ చేస్తుంది ఏంటంటే తక్షణమే మావోయిస్ట్ పార్టీతోటి, నక్సలైట్లతోటి శాంతి చర్చలకు కేంద్ర ప్రభుత్వం దిగివచ్చి శాంతి చర్చలు తక్షణమే జరపాలి. ఈ పౌర సమాజంలో ఇంకో ప్రాణాలు పోకుండా చూసుకోవాల్సిన బాధ్యత పాలకుల మీద ఉంది, కేంద్ర ప్రభుత్వం మీద ఉన్నదనేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
అంటే కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే మావోయిస్ట్ పార్టీపై కూడా ఒక తీవ్రంగా తీసుకున్న పరిణామాలు చూస్తున్నాం. కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, వివిధ పార్టీలు ఎందుకు స్పందించడం లేదనుకుంటున్నారు, ఏం చెప్తారు ఆ విషయంలో?
కాంగ్రెస్ పార్టీ స్పందించలేదని ఎందుకు అనుకుంటారు? కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఉన్నారు, శాంతి చర్చల కమిటీతోటి ప్రతినిధులు పోయినప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టత ఇచ్చిండు, మేము నక్సలైట్ సమస్యను సామాజిక కోణం నుంచి చూస్తున్నాం అన్నారు. అది శాంతి భద్రతల సమస్య కాదనేసి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్పిండు. ఇంకా దాంట్లో వైఖరి ఏమున్నది? తన వైఖరి చెప్పిండు. మావోయిస్ట్ పార్టీ కేవలం తెలంగాణకు పరిమితమై లేదు, నక్సలైట్ పార్టీ దేశవ్యాప్తంగా ఉన్నది కాబట్టి అది తీసుకోవాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వానికి. రెండోది, ఇరవై ఐదేండ్ల సభ పెట్టినటువంటి ఎలకతుర్తిలో కేసీఆర్ టీ బీఆర్ఎస్ పార్టీ అధినేత ఆ లక్షలాది మందిలో తను ప్రకటన చేసిండు, ఆపరేషన్ కగార్ని తక్షణమే ఆపివేయాలి, మావోయిస్ట్ పార్టీతోటి శాంతి చర్చలు జరపాలనేసి. ఇంకా వేరే వైఖరి ఏమున్నది? ఇంకా వేరే వైఖరి కాంగ్రెస్ పార్టీకి లేదు, బీఆర్ఎస్కి లేదు. వాళ్ళు స్పష్టంగా చెప్పారు కదా.
ఓకే, అంటే ప్రజా సంఘాల నాయకునిగా తీవ్రంగా ఖండిస్తున్నారు ఇప్పటికే. అంటే కేంద్ర ప్రభుత్వానికి ఏం డిమాండ్ చేస్తారు ఈ విషయంపై?
తక్షణమే మేము కేంద్ర ప్రభుత్వానికి ఒక ప్రజా సంఘాలుగా ఉన్నాం. ఈ ప్రజా సంఘాలుగా ప్రజల వైపు నిలబడుతూ ప్రజల మేలు కోసం, ప్రజా సమస్యల కోసం పోరాడుతున్న వాళ్ళంగా మేము యాజ్ ఏ రాజ్యాంగాన్ని ఇంప్లిమెంట్ చేయాలని చెప్తున్నాం. ఆ రాజ్యాంగంలో ఉన్న దాంట్లో తక్షణమే ఇరుపక్షాలు ఏదైనా మావోయిస్ట్ పార్టీ కానీ మీకు డిఫరెంట్ ఏమన్నా ఉంటే, వాళ్ళు చట్ట వ్యతిరేక కార్యకలాపాలు ఉంటే పట్టుకొని మీరు అరెస్ట్ చేయండి. చట్టాలు చెప్తున్నాయి కదా, ప్రాణాలు తీసే హక్కు చట్టాన్ని మీ చేతులకు తీసుకునే హక్కు లేదు కదా. రాజ్యాంగం మీద ప్రమాణం చేసినటువంటి వాళ్ళు తక్షణమే మీకు ఈ పౌర సమాజం మీద మీకు విలువ ఉంటే, రాజ్యాంగం మీద విలువ ఉంటే, ప్రజల మీద ప్రజలు వేసిన ఓట్లకు మీరు విలువిచ్చే వాళ్ళు అయితే తక్షణమే మావోయిస్ట్ పార్టీతోటి నక్సలైట్లతోటి మీరు చర్చలు జరపండి. వాళ్ళు ఏ డిమాండ్స్ పెట్టలేదు కదా, కేవలం చర్చల్ని కోరుకుంటారు. ఆదివాసీ ప్రా ప్రాణాలు పోవద్దు, గూడాలల్లో ఎవరికి అన్యాయం జరగద్దు, వాళ్ళ హననం జరగద్దు అనేది. ఇప్పుడు దేశవ్యాప్తంగా అడవిలో ఉన్నటువంటిది ఆదివాసీ ప్రాంతాలు, నాగరికతకు మూలమైనటువంటి వాళ్ళు ఆదివాసులు. వాళ్ళ ప్రాణాలంటే లెక్క లేకుండా పోతుంది, వాళ్ళ ఓట్లు అంటే లెక్క ఉంది. ఆదివాసీ ప్రాణాలు తీస్తున్నారు, అడవి మీద పెత్తనం కోసం చేస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి సహజ వనరుల మీద, ఖనిజాల మీద అదాని, అంబానీ, టాటా, మిట్టల్, జిందల్కు, పోస్కో లాంటి కంపెనీలకు వేల కోట్ల ఖనిజ సంపదను తాకట్టు పెట్టడం కోసం ఈ జరుగుతున్నటువంటిది యుద్ధం, ఒక మారణకాండనే. ఆ మారణకాండను తక్షణం ఆపి తక్షణమే మీకు విచక్షణ ఉంటే పాలకులకు, మీకు రాజ్యాంగం మీద విలువ ఉంటే, నా నూట నలభై కోట్ల జనాభా మీద మీకు విలువ ఉంటే, ఓట్ల మీద విలువ ఉంటే, మీకు పాలన మీద విలువ ఉంటే ఈ పౌర సమాజం శాంతి కోరుకుంటుంది. జెనీవా ఒప్పందాలే చెప్తున్నాయి కదా, ఏదైనా సమస్య ఉంటే అక్రాస్ the table మాట్లాడుకోవాలని ఉంటుంది. మీరు పెహల్గాం విషయానికి వస్తేనేమో మూడు రోజులలో యుద్ధాన్ని ముగిస్తారు, చర్చలు అని అంటారు. ఇది ఎప్పటి నుంచో రెండు నెలల కింద నుంచి మొదలవుతుంది. ఐదు సార్లు మావోయిస్ట్ పార్టీ స్టేట్మెంట్ ఇచ్చింది. కనీసం ఎన్డీఏ ప్రభుత్వానికి, బీజేపీ ప్రభుత్వానికి చలనం లేకుండా పోతుంది. మేము ప్రజా సంఘాల ఉమ్మడి వేదిక తరఫున తక్షణమే కేంద్ర ప్రభుత్వానికి ఒక డిమాండ్ చేస్తున్నాం, మావోయిస్ట్ పార్టీతోటి నక్సలైట్లతోటి తక్షణమే శాంతి చర్చలు జరపాలి.
అంటే కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే ఒక కర్రెగుట్టపై దాడులను ఆపాలని చెప్పి ఇప్పటికే ప్రజా సంఘాల నాయకులు కోరుతున్న పరిస్థితి. కానీ కేంద్ర ప్రభుత్వం పట్టించుకోకుండా దాడులు చేస్తుంది. అనవసరంగా ఈ యొక్క గూడాలపై పడి విరుచుకపడుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఇప్పటికైనా ఆపి చర్చలకు పిలవాలని చెప్పి ప్రధానంగా చెప్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. కెమెరామెన్ నెల్లూరుతో మహేష్, ఆర్టీవీ, సిద్దిపేట జిల్లా.
ఇండియా పాకిస్తాన్ ఉద్రిక్తతలపై లేటెస్ట్ అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి ఆర్టీవీ లైవ్ యాప్.